Part 20లో ఉమాదేవి వసుధ ఇంటికి వెళ్ళి రాజవైద్యులతో ఆమె తల్లి యొక్క ఆరోగ్యాన్ని నయం చేసి వస్తుందని తెలుసుకుందాం కదా. మరి ఇప్పుడు పార్ట్ 21లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఉమాదేవి వెళ్ళిన దగ్గర నుంచి ఉమాదేవిని గురించి ఆలోచిస్తూ తను ఒకప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు మరోలా ఉంది, అసలు నేను చూస్తున్నది ఒకప్పుడు నేను తీసుకొచ్చిన ఉమాదేవినా అని ఆలోచిస్తూ కుమారవర్మ ఆలోచనలో మునిగి ఉండగా అప్పుడే అక్కడికి వచ్చినటువంటి విజయభూపతి కుమారవర్మని పలకరిస్తాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి కుమారవర్మ విజయభూపతిని చూస్తూ, మంత్రివర్య, అక్కడ ఏం జరిగింది? ఉమాదేవి ఏం చేసింది? అసలు మనం చూస్తున్నది ఉమాదేవినేనా అని విజయభూపతిని ప్రశ్నిస్తాడు. దానితో విజయభూపతి, అవును ప్రభు, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఉమాదేవి ఇదివరకు ఒకలా ఉంది, ఇప్పుడు మరోలా ఉన్నది. మనం చూస్తున్నది ఉమాదేవినేనా అని నాకు కూడా సందేహం కలుగుతున్నది. అయితే ఈరోజు ఉమాదేవిని చూశాక, ఆమె ప్రవర్తనను చూశాక నాకు నిజమైనటువంటి మహారాణి ఇలాగే ఉంటుంది అని అనిపించింది. అంతలా తను అందరితోనూ కలిసిపోయి ఐకమత్యంతో మెలుగుతున్నది. తను ఒక మహారాణి అన్న భావం ఆమెలో ఏమాత్రం కూడా లేకుండా, కించిత్ కూడా గర్వం లేకుండా ఎంతో సంతోషంగా కలివిడిగా ఒక సాధారణమైన మనిషిలాగే అందరితోనూ కలిసిపోతున్నది. ఆమె యొక్క ప్రవర్తన, నడవడిక ఎంత చక్కగా ఉన్నాయంటే ఒక అనుకువైన స్త్రీ ఎలా ఉంటుందో అలా ఈరోజు ఉమాదేవి ఎంతో నాకు అందంగా కళ్ళకు కనిపించింది ప్రభు అని విజయభూపతి కుమారవర్మతో చెప్తాడు. దీన్నంతటిని వింటున్నటువంటి కుమారవర్మ ఎంతో ఆశ్చర్యంగా, ఉమాదేవి ఒక్కసారిగా ఎందుకు ఇంతలా మారిపోయిందో నాకు అర్థం కావడం లేదు. ఆమె నిజంగా మారిపోయిందా, లేక ఇలా చేస్తూ మన నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలని చూస్తూ ఉందా? అర్థం కావడం లేదు నాకు విజయభూపతి అని మంత్రితో చెప్తాడు. దాన్ని విన్నటువంటి విజయభూపతి, లేదు ప్రభు, నాకు ఆమె కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తున్నది. ఉమాదేవి నిజంగానే మిమ్మల్ని భర్తగా స్వీకరించడానికి తనని తాను సిద్ధం చేసుకుంది అని నేను నమ్ముతున్నాను ప్రభు. ఇదివరకు మీరు ఆమెను బలవంతంగా తీసుకుని వచ్చినప్పుడు ఆమెలో ఈ మార్పు నేను ఎన్నడూ కూడా చూడలేదు. అయితే అప్పట్లో ఆమె మిమ్మల్ని భర్తగా అంగీకరించడానికి సిద్ధపడలేదు. దానికి గల కారణం మీరు ఆమె పట్ల క్రూరంగా నడుచుకోవటమే. నిజం చెప్పాలి అంటే ఒకప్పుడు మీ ప్రవర్తన అలాగే ఉంది ప్రభు. ఉమాదేవి వచ్చాక ఇప్పుడు మీ ప్రవర్తన చాలా వరకు మిమ్మల్ని మీరుగా నిల్చోబెట్టింది. అనగా నా ఉద్దేశం, మీరు ఎప్పుడూ కూడా నేను నిజమైన మహారాజులా, నేను నాలా ప్రవర్తించాలి, నాలాగా నడుచుకోవాలి, నా స్వతంత్రంగా నేను నా దేశ యొక్క ప్రజలను రక్షించుకోవాలి అని ఎప్పుడూ నాతో అంటారు కదా ప్రభు. మీరిప్పుడు అలా ప్రవర్తిస్తున్నారు. మీ సొంత నిర్ణయాలను మీరు స్వయంగా తీసుకుంటున్నారు మరియు రాజక్షేమాన్ని మరియు కోట యొక్క సంరక్షణని పూర్తిగా మీరు మీ చేతుల మీదుగా నిర్వర్తిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు మీరు అసలైన మహారాజు చంద్రశేఖర కుమారవర్మగా నడుచుకుంటున్నారు. అందుకే ఉమాదేవి కూడా మీ పట్ల మనసుని మార్చుకొని మీతో అర్ధాంగిగా కలిసి జీవితాన్ని పంచుకోవడానికి తన్ని తాను సిద్ధం చేసుకుంది అని నేను నమ్ముతున్నాను అని విజయభూపతి కుమారవర్మతో చెప్తాడు. దాన్ని విన్నటువంటి కుమారవర్మ, మీరు చెప్పింది నిజమే అయితే బావుణ్ణు అని నాకు కూడా అనిపిస్తున్నది. ఎందుకంటే నేను ఆమెను ఎంతగానో ప్రేమిస్తున్నాను, ఆమె నాతో కలిసి జీవించాలని కోరుకుంటున్నాను అని విజయభూపతితో చెప్తాడు. దాన్ని విన్నటువంటి విజయభూపతి, మీరు మరొక మారు వెళ్ళి ఉమాదేవితో మాట్లాడి చూడండి ప్రభు. ఇది వరకట్లో ఆమె మిమ్మల్ని భర్తగా అంగీకరించలేదు, కానీ ఇప్పుడు భర్తగా అంగీకరిస్తున్నది. కాబట్టి మీతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి తప్పక అంగీకరిస్తుంది అన్న నమ్మకం నాకు ఉంది. మీరు మరొక మారు వెళ్ళి ఆమెతో మాట్లాడి చూడండి అని కుమారవర్మతో చెప్తాడు. అది విన్న కుమారవర్మ విజయభూపతి నుంచి సెలవు తీసుకొని తన ఇష్టదైవమైనటువంటి మహాశివుని పూజ చేసి నేరుగా ఉమాదేవి గురించి ఆలోచిస్తూ, ఈరోజు ఎలాగైనా సరే నేను ఉమాదేవితో మాట్లాడి ఆమెను నాతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి, నాతో కలిసి జీవించడానికి ఒప్పుకునేలా చేయాలి అని మనసులో అనుకుంటూ ఉమాదేవి వద్దకు వెళ్తాడు. అయితే అప్పటికే కుమారవర్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉమాదేవి కుమారవర్మ రాగానే తను ఏం చెప్తాడా అని ఆసక్తిగా వింటూ ఉంటుంది. కుమారవర్మ ఇదివరకటిలాగే ఉమాదేవిని బ్రతిమాలుతూ ఒక్కసారి తన అభ్యర్థనని మన్నించమని కోరుకుంటూ తను ఇక అభ్యర్థనని మన్నించదు అని విసుగు చెంది అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఒక్కసారిగా ఉమాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి కుమారవర్మ చెయ్యి అందుకుంటుంది. ఇక మిగతా భాగం పార్ట్ 22లో తెలుసుకుందాం.